Kurnool జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు కర్నూలు డీఎస్పీ శ్రీ బాబు ప్రసాద్ పర్యవేక్షణలో కర్నూలు నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ విక్రమ్ సింహ గారి ఆధ్వర్యంలో S I Mohan Kishore, S I Chandrasekhar Reddy, head constable S A Khadri, S Shakir, constable Ella Shivudu, Subbarayudu, Laxman నాయకులు ప్రత్యేక బృందంగా ఏర్పడి కర్నూలు నాలుగవ పట్టణ పరిధిలో ఆర్టీసీ బస్టాండ్ నందు జరిగిన బ్యాగ్ లిఫ్టింగ్లపై వచ్చిన ఫిర్యాదులపై నమోదైన కేసులు దర్యాప్తును కొనసాగించగా, నేరాలకు పాల్పడిన నిందితుడుగా ఉన్న గున్న అంజి, వయసు సుమారు ఇరవై సంవత్సరాలు, రాములవారి వీధి, సిద్ధాపురం గ్రామం, ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వాసిగా గుర్తించి అతన్ని పట్టుకొనడానికి ఆత్మకూరు, సిద్ధాపురం, నంద్యాల తదితర ప్రాంతాల్లో మాటు వేశారు. కర్నూలు పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్త బస్టాండ్ ఏరియా నందు బ్యాగ్ లిఫ్టింగ్ నేరానికి పాల్పడినటువంటి ముద్దాయి అయిన గున్న అంజిని ఈరోజు నంద్యాల టౌన్ నూనెపల్లి నందు అరెస్ట్ చేశారు. అతని వద్ద నుంచి ఈ కేసుకు సంబంధించి సుమారు పదహారు తులాల బంగారు ఆభరణాలను స్వాధీనపర్చుకుని అరెస్ట్ చేశారు. సంబంధిత యజమానులకు బంగారు ఆభరణాలు కోర్టు ద్వారా అప్పగించడం జరిగిందని తెలియజేశారు.